హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు ఒక కషాయం చేసి చూపిస్తున్నానండి. మనకు జలుబు దగ్గు ఈ సీజన్లో చాలా ఎక్కువగా ఉన్నాయి, పొడి దగ్గు అలా ఉన్నాయి కదా, అలాంటి దానికి ఇది చాలా బాగా రిలీఫ్ ఉంటుందండి. అందుకోసం నేను ఒక గుప్పెడు చూడండి, ఒక గుప్పెడు కొత్తిమీర అండి, కొంచెం ఒక గుప్పెడంతా కరివేపాకు, తులసాకులు ఒక గుప్పెడు, ఒక చిన్న అల్లం ముక్క, దీనిలో సగమే వేస్తానండి. ఘాటు ఉంటుంది అనుకుంటారు కదా, ఘాటు అయినా పర్వాలేదు అనుకుంటే ఇంత ముక్క వేసుకోవచ్చు. ఒక 2 తమలపాకులు అండి, కొంచెం వాడినట్లున్నాయి, ఫ్రెష్ ఉంటే ఫ్రెష్ వేసుకోండి. పుదీనా ఒక గుప్పెడు పుదీనా తీసుకున్నాను. కొంచెం ఒక 10 అన్ని మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 బెల్లం గడ్డలు చిన్నవి తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కడిగేసుకొని మనము, నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నానండి. మీ క్వాంటిటీ మీకు ఎంతమంది ఉన్నారో అంతమంది దాన్ని బట్టి వేసుకోండి. నేను ఒక గ్లాస్ తీసుకున్నాను, పెద్ద గ్లాస్తో వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఒక్కొక్క ఆకు తీసుకొని కడిగేసుకొని అందులో వేసుకుందాం. చాలా ఈజీ అండి, హెల్త్ పరంగా చాలా మంచిది, చాలా రిలీఫ్ ఉంటుంది. అసలు పొడి దగ్గు వస్తూనే ఉంటుంది, ఒకవేళ జలుబు తగ్గినా కూడా దగ్గు అట్లనే కంటిన్యూ అవుతూ ఉంటుంది. అట్లాంటప్పుడు ఇది ట్రై చేసి చూడండి. చిన్నపిల్లలు ఎవరైనా తాగొచ్చు. ఇందులో ఏం మనకు హాని చేసేదంటూ ఏం లేదు, అన్నీ హెల్త్ పరంగా మంచివే. కరివేపాకు అన్నీ ఒక్కొక్కటి కడిగేసి అందులో వేసేసుకుందాము. మనకు కొత్తిమీర వద్దనుకుంటే కొంచెం ధనియాలు వేసుకోవచ్చండి. నేను కొత్తిమీర ఉంది కాబట్టి ఆకే మంచిది అన్నట్లు నేను కొత్తిమీర వేస్తున్నాను. కొద్దిగా తులసాకు, బాగా తెల్లినట్లు బాగా ఉడకాలండి. ఒక గ్లాస్ వాటరు, ముక్కాలు గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు ఉడికించాలి. ఒక 2 తమలపాకులు నా దగ్గర ఫ్రెష్గా లేవు, ఇవి ఉన్నాయి, ఇవి తీసుకున్నాను. ఇవి తుంచి వేసేస్తున్నాను. ఈ అల్లము తురిమి వేసేస్తున్నాను. దాంట్లో 2 ముక్కలుగా అయినా కట్ చేసి వేయచ్చు, ఉడికిపోతుంది.
చాలా మంచిదండి. అసలు ఘాట్ అని కూడా ఏం ఉండదు, మనం బెల్లం వేస్తాం కాబట్టి ఘాటు కూడా ఉండదు. పొద్దునే చేసి పెట్టేసామంటే పొద్దున్నే కొంచెము ఒక కాల్ గ్లాస్ అంతా తాగండి, మళ్ళీ సాయంకాలం తాగండి, పడుకునేటప్పుడు తాగండి. ఒక్క రోజుకి ఎంత రిలీఫ్ ఇస్తుందో చూడండి మీరే. ఖచ్చితంగా ట్రై చేయండి తగ్గలేదనుకునే వాళ్ళు ఖచ్చితంగా. దీనిలో అన్నీ మెడిసినల్ సంబంధించే అండి ఇవి. జీలకర్ర మిరియాలు వేస్తున్నాను. కొట్టి అయినా కూడా వేసుకోవచ్చు, అట్లే అయినా వేసుకోవచ్చు. ఉడికిపోతాయి కాబట్టి నేను అట్లే వేస్తున్నాను. ఈ బెల్లము అన్నీ వేసేస్తున్నాను, కరిగిపోతాయి. ఇది బాగా ఉడికించుకోవాలండి. తెల్లాలి, బాగా తెల్లితే అది తెల్లుతూ ఉంటుంది కదా, అప్పుడు ఆవిరి ఆ పొగ ఇది బాగా ఇట్లా కలిపేసుకుందాము. బెల్లము అది కరిగిపోతుంది బాగా. స్వీట్గానే ఉంటుందండి, బెల్లం వేస్తాం కాబట్టి ఘాట్ ఏం అనిపించదు. పిల్లలు కూడా ఈజీగా తాగేస్తారు. టేస్ట్ చాలా బాగుంటుంది. తమలపాకు పుదీనా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఫ్లేవరు ఏం చాలా బాగుంటుంది. ఒక 10 to 15 minutes ఇట్లే బాగా తెల్లాలండి, ఉడకాలి. అప్పుడే ఆ ఆకులో రసం అంతా నీళ్ళలోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఇట్లా ఉడికేటప్పుడు మనకు ఈ పొగలాగా ఆవిరి వస్తుంది కదా, అది మనం ఇట్లనే ఆవిరి కూడా పట్టుకోవచ్చు. జలుబు దగ్గు ఉన్న వాళ్ళు దగ్గర ఫేస్ పెట్టి ఇట్లా ఆవిరి పట్టుకున్నా కూడా చాలా రిలీఫ్ ఇస్తుంది. ఈ ఆవిరి వస్తూ ఉంటుంది కదా, అది ముఖం దగ్గర పెట్టామంటే అది కూడా నోట్లో నుంచి వెళ్ళి బాగా రిలీఫ్ ఇస్తుంది. ఆ ముక్కులు అంత గొంతు అంతా ఫ్రీ అయినట్లు ఉంటుందండి. చాలా బాగా పనిచేస్తుంది. ఇది బాగా ఉడకనిద్దాము. మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది వాసనే. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి బాగా ఉడుకుతుంది. ఈ ఆవిరి కూడా బాగా మనకు ఫ్రీ అనిపిస్తుంది. ముఖం దగ్గర పెట్టి ఆ ఆవిరి నోటితో పీల్చుకున్నామంటే గొంతులో ఏదైనా మనకు మంటగా ఉన్నా కొంచెం కసకస ఒక విధంగా అనిపిస్తూ ఉంటుంది త్రోట్ అంతా, అది కూడా చాలా బాగా రిలీఫ్ అవుతుందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ హెల్త్ పరంగా చాలా మంచిది. కరివేపాకు మంచిది, పుదీనా మంచిది, కొత్తిమీర, ప్రతి ఒక్కటి దీనిలో వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ చాలా మంచిదండి హెల్త్ పరంగా. కాబట్టి ఇవన్నీ ప్రతి ఇంట్లో ఉంటాయి. మనం ఈజీగా మెడిసిన్ తినే బదులు, మెడిసిన్ యూజ్ చేసే బదులు ఇవి కూడా యూజ్ చేయండి. ఇవి యూజ్ చేయండి, తగ్గకుంటే మెడిసిన్ వరకు వెళ్ళండి.
చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మేము చూస్తున్నాం కాబట్టి, మేము ట్రై చేసాం, మాకు ఇంట్లో ఎప్పటి నుంచి చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని నేను ఈ కషాయం చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు జలుబు వచ్చిందంటే జలుబు తగ్గిపోతుంది, కానీ పొడి దగ్గు, దగ్గు అట్లాంటివి అట్లనే ఉండిపోతున్నాయి, తగ్గడం లేదు. అలాంటి వాళ్ళకి ఇది చాలా రిలీఫ్ ఇస్తుందండి. ఒక 2 డేస్, 1 డేనే మార్నింగ్ చేసుకోండి. మార్నింగ్ ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, దానిలో హాఫ్ తాగండి, మళ్ళీ ఈవినింగ్ తాగండి, అట్లనే పెట్టుకోండి, ఏం కాదు. మళ్ళీ ఈవినింగ్ తాగేటప్పుడు వేడి చేసుకోండి. మళ్ళీ నైట్ పడుకుంటారు కదా, అప్పుడు మళ్ళీ వేడి చేసుకొని తాగండి. లాస్ట్లో తీసేటప్పుడు మాత్రం ఆకంతా వడబోసిన తర్వాత స్పూన్తో ఇట్లా గట్టిగా ప్రెస్ చేయండి, ఆకుల్లోని రసం కూడా అంతా వచ్చేస్తుంది, ఇంకా బాగుంటుంది. లాస్ట్ తీసినవి మనకు ఇంకా బాగా ప్యూర్గా వస్తుంది, ఎందుకంటే స్పూన్తో గట్టిగా ప్రెస్ చేస్తాం కాబట్టి ఆకులో ఉన్న మొత్తం రసం అంతా వచ్చేస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి బాగా ఉడికిపోయింది. చూడండి కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇట్లా కలర్ చేంజ్ అవుతాయి. చూడండి మనకి ఎంత తిక్కు కావాలంటే అంత ఉడికించుకోండి. ఒక గ్లాసు ముక్కాలు గ్లాస్ అయ్యేంత వరకు ఉడికించుకుంటే చాలండి. మళ్ళీ కొద్దిసేపు అట్లనే పెట్టేసామంటే, మూత పెట్టేసామంటే బాగా దానికి ఏమంటారు మొత్తం అదంతా ఇంకినట్లు వచ్చేస్తుంది. ఆకులోని రసం అంతా మొత్తం బాగా వచ్చేస్తుంది. తర్వాత వడబోసామంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఆఫ్ చేసేసి ఒక మూత ఈ విధంగా పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత వడబోసుకొని తాగేయడమే. 5 మినిట్స్ అయిందండి. చూడండి ఇప్పుడు వడబోసుకుందాము. దీనిలో వచ్చినవన్నీ మళ్ళీ అందులోనే వేసేసి మూత పెట్టేద్దామండి. నెక్స్ట్ టైం తాగేటప్పటికి బాగా అవి దానిలో నుంచి అంతా అందులోని రసం అంతా ఇంకా బాగా కషాయం లేక వస్తుందండి. చూడండి కలర్ కూడా. మీకు వేడిగా తాగగలిగితే తాగండి, లేదంటే గోరువెచ్చగా అయినా తాగండి. ఇప్పుడు ఇంత తీసాను కదా, ఇంత తాగినా సరిపోతుంది. మనకు కప్పు ఉంది కదా, కప్పులో ఇక్కడ వరకు తీసానండి. అంత తాగినా సరిపోతుంది. మార్నింగ్ తాగండి, ఈవినింగ్ తాగండి, మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు తాగండి. ఒక్క రోజులోనే మీకు అసలు ఒక పూటకే రిలీఫ్ ఇస్తుందండి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for support.